హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము చాలా సింపుల్గా చికెన్ కర్రీ చేసుకుందామండి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. అది వేడెక్కాక సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. వాటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఉప్పు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదండి. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్న మెంతికూరను వేసుకోవాలి. చిన్న మెంతం ఉంటుంది కదండి, అది యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మెంతికూరను కూడా కాసేపు మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ వేరే వాళ్ళకి రికమెండ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కారపొడి కూడా వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకొని ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. చికెన్ని ఒక 2 నిమిషాల పాటు నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడు పెరుగు విరగకుండా ఉంటుంది. పెరుగు వేసిన వెంటనే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే కాజు పొడి వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. వేడి నీళ్లు పోసుకోవాలండి, చల్ల నీళ్లు పోసుకోవద్దు. ఇదంతా కూడా ఒకసారి మంచిగా కలిపేసుకొని సిమ్లో గ్రేవీ అంతా కూడా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి.
గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుంటే ఇంకా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.